International Vysya Federation working president మాజీ పర్యాటక శాఖ మంత్రి ఉప్పల శ్రీనివాస్ గుప్తా పెళ్లి రోజు సందర్భంగా తిరుపతి ప్రభుత్వ రుయా ఆసుపత్రి వద్ద ఆర్యవైశ్య యువజన సంఘం తిరుపతి శాఖ అధ్యక్షులు బల్లె వికాస్ ఆధ్వర్యంలో వెయ్యి మంది రోగులకు వారి సహాయకులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. International Vysya Federation working president మాజీ పర్యాటక శాఖ మంత్రి ఉప్పల శ్రీనివాస్ గుప్తా పెళ్లి రోజు సందర్భంగా శుక్రవారం ఆర్యవైశ్య యువజన సంఘం తిరుపతి శాఖ అధ్యక్షులు వికాస్ ఆధ్వర్యంలో తిరుపతి ప్రభుత్వ రుయా ఆసుపత్రి వద్ద వెయ్యి మంది రోగులకు వారి సహాయకులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించగా, ఈ కార్యక్రమానికి International Vysya Federation working president మాజీ పర్యాటక శాఖ మంత్రి ఉప్పల శ్రీనివాస్ కుటుంబ సభ్యులతో కలిసి హాజరయ్యారు. పేదలకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తన పెళ్లి రోజు సందర్భంగా తిరుపతిలో ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆశీస్సులతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య యువజన సంఘం నాయకులు వినోద్ కుమార్, దర్శన్, లావణ్య, శబరీష్, కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
హాస్పిటల్ తిరుపతిలో మా వికాస్ గారు ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ యువజన సంఘం జనరల్ సెక్రటరీ, అదేవిధంగా తిరుపతి ఆర్యవై ఆర్యవైశ్య యువజన సంఘం ఆధ్వర్యంలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా నా వెడ్డింగ్ యానివర్సరీ సందర్భంగా ఇరవై తొమ్మిదవ వెడ్డింగ్ యానివర్సరీ సందర్భంగా ఈరోజు అన్నప్రసాద కార్యక్రమాన్ని హాస్పిటల్లో వచ్చిన పేషెంట్లకు కావచ్చు, పేషెంట్లతో పాటు వచ్చిన వాళ్ళ తల్లిదండ్రులకు కావచ్చు, అందరికీ కూడా ఆ రోజు భోజన కార్యక్రమం పెట్టినందుకు తమ్మునికి వికాస్ గారికి నేను ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నా. ఎందుకంటే ఆ తిరుమల దేవుని వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం తెలంగాణ ప్రజలకే కాకుండా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ముప్పై లక్షల మంది, మూడు కోట్ల ఐదు కోట్ల మందికి అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పి ఆ వెంకటేశ్వర ఆశీర్వాదం, వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం అందరికీ కూడా బాగా బాగుండాలని, దేశంలో ఉన్న నూట నలభై కోట్ల మంది కూడా సుభిక్షంగా ఉండాలని, చంద్రబాబు నాయుడు గారి పాలనలో ప్రజలంతా కూడా సుభిక్షంగా ఉండాలని, తెలంగాణలో ఉన్న రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో దిగ్విజయంగా ప్రజాపాలన బాగుండాలని ఒక రాష్ట్ర P C C general secretary, Congress party general సెక్రటరీగా, అదేవిధంగా ఫార్మర్ టూరిజం చైర్మన్గా మేమంతా కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు తమ్ముడు వికాస్ గారు వాళ్ళ టీం సభ్యులందరికీ కూడా నేను ప్రత్యేక అభినందనలు చెప్తున్నా. ఈరోజు మా కార్య ఈ కార్యక్రమంలో మా వియంకుడు, మా సతీష్ గారు, మా అందరం కూడా ఎంటైర్ ఫ్యామిలీ ఇప్పుడే స్వామివారిని దర్శించుకొని మొదటగా ఈడికే గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర వికాస్ దగ్గరికి వచ్చేసి ఈ అన్నప్రసాద కార్యక్రమంలో మమ్మల్ని అందరినీ కూడా పాల్పంచినందుకు ప్రత్యేక యువజన సంఘం సభ్యులకు, ఆర్యవైశ్య సంఘం సభ్యులకు, తమ్ముడు వికాస్కు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను.
ఈరోజు మా International Vysya Federation senior working president Shri Uppala Srinivas Gupta గారి వెడ్డింగ్ యానివర్సరీ సందర్భంగా వారు తిరుపతికి విచ్చేసిన సందర్భంగా మన తిరుపతి పొట్టి శ్రీరాములు గారి కూడలి వద్ద ఉన్న రుయా హాస్పిటల్ వద్ద అన్నదానం కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వారు తెలంగాణలోనే కాకుండా టూరిజం మినిస్టర్గా ఉన్నప్పుడు ఇక్కడ లోకల్లో మన ఆంధ్రప్రదేశ్లోని వైశ్యాసుకు కూడా చాలా సహాయ సహకారాలు అందించారు. ఆ సహాయ సహకారాలను మేము గుర్తుపెట్టుకొని ఈరోజు అన్నగారు తిరుపతి విచ్చేసిన సందర్భంగా మేము మా తరపున ఈ చిరు కార్యక్రమం అనేది నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఆ, రాష్ట్ర సభ్యులు, అదేవిధంగా ఆర్యవైశ్య యువజన సంఘం తిరుపతి సభ్యులందరూ పాల్గొ.